ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఎంతో కాలంగా కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్న ఐఆర్పై ఎట్టకేలకు ఒక స్పష్టమైన సానుకూల సంకేతం వెలువడనుంది. ప్రభుత్వం దీనిపై తుది నిర్ణయం తీసుకోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది ఉద్యోగ వర్గాల్లో ఒక్కసారిగా పండగ వాతావరణం నెలకొంది. ఇక కొత్త పీఆర్సీ అమలు కావడానికి సాంకేతిక కారణాల వల్ల సమయం పడుతున్న నేపథ్యంలో ఉద్యోగులకు తక్షణ ఆర్థిక వెసులుబాటు కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఐఆర్ ప్రకటనకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. దీనివల్ల ఉద్యోగుల నెలవారీ వేతనాల్లో గణనీయమైన పెరుగుదల కనిపించడమే కాకుండా పెన్షనర్లకు కూడా వృద్ధాప్యంలో పెద్ద ఊరట లభించనుంది. నిత్యావసర వస్తువులు ధరలు ఆకాశాన్ని అంటుతున్న ఈ తరుణంలో ఈ అదనపు ఆదాయం మధ్యంతర కుటుంబాలకు కొండంత అండగా నిలుస్తుందని చెప్పవచ్చు. ఇక అసలు ఐఆర్ అంటే ఏంటి? పీఆర్సీకి దీనికి తేడా ఏంటి అనే సందేహం చాలా మందిలో ఉంటుంది. సాధారణంగా ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి కొత్త వేతన సవరణ పీఆర్సీ జరగాలి. అయితే ఈ ప్రక్రియలో కమిటీ నివేదికలు, చర్చలు పూర్తి కావడానికి జాప్యం జరిగినప్పుడు ఆ గ్యాప్ను భర్తీ చేస్తూ ప్రభుత్వం ఇచ్చే ముందస్తు ఉపశమనమే ఈ మధ్యంతర భృతి. ఇది నేరుగా మీ ప్రాథమిక వేతనానికి అదనంగా కలుస్తుంది. ప్రస్తుతం అందుతున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈ ఐఆర్ 15% నుంచి 20% మధ్యలో ఉండే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ఉద్యోగ సంఘాలు మాత్రం ప్రస్తుతం ఉన్న ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా 20% నుంచి 30% వరకు ఐఆర్ ఇవ్వాలని గట్టిగా పట్టుబడుతున్నాయి. గత చరిత్రను పరిశీలిస్తే 2014లో ప్రభుత్వం 27% ఐఆర్ ఇచ్చి ఉద్యోగులను ఖుషీ చేయగా 2019లో కూడా అదే 27%ని కొనసాగించి అండగా నిలిచింది. ఈ నిర్ణయం వల్ల రాష్ట్రంలోని దాదాపు 4 లక్షల మంది ఉద్యోగులు మరియు 3.5 లక్షల మంది పెన్షనర్లు నేరుగా లబ్ధి పొందారు. ఉదాహరణకు ప్రభుత్వం ఒకవేళ 20% ఐఆర్ ప్రకటించిందని అనుకుంటే ఎవరి బేసిక్ పే అయితే 40,000 రూపాయలు ఉంటుందో వారికి ప్రతి నెల అదనంగా 8,000 రూపాయలు ఆదాయం పెరుగుతుంది. ఈ పెరుగుదల అలవెన్సులు మరియు డిఏ కాకుండా నేరుగా బేసిక్ మీద లెక్కిస్తారు కాబట్టి గ్రాస్ శాలరీలో భారీగా మార్పు కనిపిస్తుంది. అలాగే వివిధ బేసిక్ పేల ప్రకారం చూస్తే 25,000 బేసిక్ పే ఉన్నవారికి 5,000 రూపాయలు, 50,000 బేసిక్ పే ఉన్నవారికి 10,000 రూపాయలు, 75,000 బేసిక్ పే ఉన్నవారికి ఏకంగా 15,000 రూపాయల వరకు అదనపు మొత్తం చేతికి అందుతుంది. ఇది పెన్షనర్లకు కూడా వారి బేసిక్ పెన్షన్ మీద అదే శాతంలో వర్తించడంతో వారి వైద్య మరియు ఇతర ఖర్చులకు ఎంతో వెసులుబాటు కలుగుతుంది. మరోవైపు ఐఆర్ ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది, బకాయిలు ఏ విధంగా చెల్లిస్తారు అన్న దానిపై కూడా భారీ అంచనాలు ఉన్నాయి. సాధారణంగా పండుగ కానుకగా ఇలాంటి కీలక నిర్ణయాలు తీసుకోవడం ప్రభుత్వాలకు ఆనవాయితీ. ఈసారి కూడా సంక్రాంతి కానుకగా భోగి రోజున లేదా దానికి వారం రోజుల ముందే ముఖ్యమంత్రి గారు అధికారికంగా ఈ శుభవార్తను ప్రకటించే అవకాశం ఉంది. ఒకవేళ సంక్రాంతికి ఈ ప్రకటన వెలువడితే జనవరి నెలకు సంబంధించిన పెరిగిన జీతాన్ని ఫిబ్రవరి 1వ తేదీనే ఉద్యోగులు అందుకోవచ్చు. బకాయిల విషయానికి వస్తే జూలై 2025 నుంచి అమలు చేస్తే కనుక దాదాపు 6 నెలల ఎరియర్స్ ఉద్యోగుల ఖాతాలో జమ అవుతాయి. ఈ బకాయిలను నేరుగా నగదు రూపంలో ఇస్తారా లేక సిపిఎస్, జీపీఎఫ్ ఖాతాలో జమ చేస్తారా అన్నది జీవో వచ్చిన తర్వాతే తెలుస్తుంది. ఏది ఏమైనా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను నడిపించే ఉద్యోగుల సంక్షేమం కోసం ప్రభుత్వం తీసుకునే ఈ నిర్ణయం ఏపీ అభివృద్ధి పథంలో ఒక మైలురాయిగా నిలుస్తుందని అందరూ ఆశిస్తున్నారు.